జర్నలిజం, అసహ్యకరమైన జర్నలిజం, అబద్ధాలని అసువుగా నిజంగా నమ్మించేటటువంటి జర్నలిజానికి సజీవ సాక్ష్యం ఆంధ్రజ్యోతి. పీపీపీలో మెడికల్ కాలేజీలు, వైసీపీ ఏడుపులు, వైద్యంపై విషం అంటూ ఒక విషపూరిత వార్త రాసుకొచ్చాం. పీపీపీ అంటే ఏంటి? ప్రైవేటోడు నడిపే హాస్పిటల్, ప్రభుత్వ హాస్పిటల్ ప్రైవేటోడు నడపడం. వాడు చేసేదేమో వంద రూపాయలు పెట్టేసి లక్ష రూపాయలు ఆస్తి నొక్కేయడమా? ఇది జనాలకు ప్రయోజనమా? సిగ్గుండక్కర్లేదు ఇలాంటి వార్తలు రాయడానికి. అలాగే ప్రభుత్వ కళాశాలకి ఎంత సిస్టమేటిక్గా తీసుకొచ్చారు. ఆ ప్రభుత్వ కాలేజీ నడపడానికి మేనేజ్మెంట్ కోటా కింద కొన్ని సీట్లు, ఆ ఆ మేనేజ్మెంట్ కోటా డబ్బులతో ఆ కాలేజీ నిర్వహణ. ఇంకా ప్రభుత్వానికి భారం ఏంటి? ప్లస్ గవర్నమెంట్ కాలేజీ అక్కడ ఉంటుంది, గవర్నమెంట్ హాస్పిటల్ అక్కడ ఉంటుంది. తక్కువ రేటుకే వైద్య విద్యార్థులు చదువుకోగలుగుతారు. మధ్య తరగతి, దిగువ మధ్య తరగతి పేదవాడు డాక్టర్ అవ్వడానికి అద్భుతమైన అవకాశం. దాన్ని నాశనం చేస్తూ ఆ నాశనాన్ని గొప్పగా చిత్రీకరించే నీచ జర్నలిజం ఎందుకురా? అడుక్కు తినడానికి తప్పించి దేనికి పనికి వస్తుంది జర్నలిజం?
ఈ మధ్యన జర్నలిస్ట్ సాయి ఆంధ్రజ్యోతిలో వచ్చిన ఒక కథనాన్ని ఉద్దేశిస్తూ నీచ జర్నలిజం, నికృష్ట జర్నలిజం, అసహ్య జర్నలిజం అంటూ ఏదో పెద్ద గ్రాంధిక భాషని వాడి జనం అందరూ కూడా ఆయన పెద్ద లబ్ధ ప్రతిష్ఠుడైన జర్నలిస్ట్ అని అనుకోవాలని భ్రమింప చేయటానికి వీలుగా కారుకోతలు కొన్ని కూశాడు. వాస్తవానికి ఆంధ్రజ్యోతిలో రాసిన కథనం ఒకవేళ వాళ్ళకి ఇబ్బందికరమైంది అయితే దాని గురించి మాట్లాడే పద్ధతి ఉంది. ఆయన చెప్తుంది ఏమిటి, ఈ వైద్య విద్యని పబ్లిక్ ప్రైవేటు పార్ట్నర్షిప్లో ఇవ్వటం అనేది పెద్ద ఘోరం నేరం జరిగిపోయినట్టుగా, పేదలందరికీ అన్యాయం జరిగిపోయినట్టుగా, దాన్ని సమర్థిస్తూ కూడా ఆంధ్రజ్యోతి కథనాలు రాయటం ఏంది అని అన్నట్లుగా తనకు తానుగా అప్రకటిత జర్నలిస్టుగా జర్నలిస్టుగా ప్రకటించుకున్న సాయి చెప్పే సంగతి. ఈ జర్నలిస్టు సాయి ఎవరి పెంపుడు కుక్క అందరికీ తెలుసు. పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రారంభించానని జగన్మోహన్ రెడ్డి చెప్తా ఉన్నాడు. వాటిల్లో ఆయన నిన్న మాట్లాడుతూ ఆయన ఏమన్నాడంటే, వాటిల్లో ఏడు ప్రా ఏడు పనులు మొదలైనవి. ఆ ఏడులో కూడా ఎన్ని పూర్తి చేశాడు? ఒకటి పులివెందుల్లోది పూర్తి చేశాడు, దానికి హాస్టల్ లేదని అంటున్నారు. పాడేరులోది పూర్తయింది కానీ దాన్ని ప్రారంభించలేదని చెబుతున్నాడు. మరి మిగిలిన ఐదు ఇరవై ముప్పై పర్సెంట్ మాత్రమే పనులు పూర్తయ్యాయి. అంటే పది శంకుస్థాపన చేశారు కానీ అసలు వాటి పనులే ప్రారంభించలేదు. అది జగన్మోహన్ రెడ్డి చెప్పే సంగతి. వాస్తవం ఏమిటి? నాబార్డు ఇచ్చిన నిధులు, కేంద్రం ఇచ్చిన నిధులన్నీ కూడా వాడి ఎంతవరకు అయితే రాగలవో అంతవరకు మాత్రమే వాటి పని పూర్తి చేసి మిగిలిన వాటి పెండింగ్లో పెట్టాడు. రాష్ట్ర ప్రభుత్వం వేయాల్సిన డబ్బులు ఒక రూపాయి కూడా ఆయన ఇవ్వాలి. మరి అటువంటి పరిస్థితుల్లో నిన్న మొన్నటి దాకా ఈ జగన్ మా చేతి కింద నీళ్లు దాగి ఆయన జేబులో ఉన్న ఈ సాయి మరి ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు? ఆ రోజు పేదలకు అన్యాయం జరుగుతుందని ఎందుకు మాట్లాడలేదు? ఆ రోజు పేదలందరూ ఏమైపోయారు? ఈయన అంటాడు డెబ్భై వేల కోట్ల రూపాయలు నష్టం వాటిల్లినట్టట. పదిహేడు మెడికల్ కాలేజీ పూర్తి చేయకపోతే డెబ్భై వేల కోట్ల రూపాయలు నష్టం వాటిని. డెబ్బై వేల కోట్లు ఎందుకు అవుతాయి?
పదిహేడు మెడికల్ కాలేజీలు అనుకుందాం. ఒక్కో మెడికల్ కాలేజీ నిర్మాణానికి భూమితో కూడా కలిపి ఒక వంద కోట్లు అయితే పదిహేడు వందల కోట్లు అవ్వచ్చు ఒకవేళ అయితే. మరి డెబ్బై వేల కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? అక్కడ ఏం ఏమన్నా ఓబులాపురం మైన్స్ ఆ గాలి జనార్దన్ రెడ్డి ప్రజల దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి ద్వారా దోచుకున్న బంగారాన్ని తెచ్చిపెట్టారా? అదే జగన్మోహన్ రెడ్డి ప్రజల దగ్గర నుంచి కొట్టేసి నలభై మూడు వేల కోట్ల రూపాయలు తెచ్చిపెట్టారు, వాటిలో పాతి పెట్టారా? ఎట్లయితే అసలు ఇది డెబ్బై వేల కోట్ల రూపాయలు అంటే ప్రజల్ని పక్కదారి పట్టించటం, ప్రజల్ని ఏ రకంగా ఏమార్చటం, జగన్మోహన్ రెడ్డి ప్రయోజనాలు ఏ రకంగానైనా. జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు, మొదట ఆయన పత్రిక మాట్లాడింది, ప్రైవేటు మెడికల్ కాలేజీ ప్రైవేట్ పరం చేస్తున్నారు, పేద విద్యార్థులు చదువుకునే అవకాశం లేదు, ప్రైవేట్ మెడికల్ కాలేజీలు మెరిట్ వచ్చిన వాళ్ళకి సీట్లు ఇవ్వరా? జరగట్లేదు అది. ఏంటి ఈ తప్పుడు ప్రచారాలు? ఈ తప్పుడు ప్రచారాలు చేసేవాళ్ళకి సాయి లాంటి వాళ్ళు సమర్థించేది కాక, సరే నీ బతుకేదో నువ్వు బతుకుతున్నావు, నువ్వు సంపాదన కోసం పేటీఎం బ్యాచ్లో నువ్వు కూడా ఒకడువని అందరికీ తెలుస్తుంది, ఆ సంగతి అందరికీ తెలుసు, ఏ జర్నలిస్ట్ని అడిగినా చెప్తాడు. పోయి ఇప్పుడు నువ్వు ఆంధ్రజ్యోతిని విమర్శించేంత మాత్రం పొడవయ్యావు. ఏదో నీ గ్రాంధికమైన భాషను ఉపయోగిస్తే నేనేదో పెద్ద మనగాడైన జర్నలిస్ట్ అని అనుకుంటారు. జాగ్రత్త సాయి, ఆంధ్రజ్యోతి జోలి కనుక వచ్చావంటే మర్యాద దక్కదు.